భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు 139 సంవత్సరాల సింగరేణి చరిత్ర పేరు ప్రఖ్యాతలు నిలిచేలా ఇల్లంద ప్రాంతంలోని సింగరేణి అధికారులు, కార్మికులు సమిష్టిగా పనిచేసే సింగరేణి అభివృద్ధి కోసం కృషి చేయాలి అని AITUC కేంద్ర కమిటీ నాయకులు మిరియాల రంగయ్య తెలిపారు. ఇల్లందు సింగరేణి జీఎం కృష్ణయ్యను సిపిఐ అనుబంధ AITUC ఆధ్వర్యంలో ఘన సన్మానం నిర్వహించి సందర్భంగా రంగయ్య మాట్లాడుతూ సింగరేణి అభివృద్ధికి కష్టపడి పనిచేయాలి, హక్కులు సాధించుకోవాలి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు కె సారయ్య, ఎండి నజీర్ అహ్మద్, దాసరి రాజారాం, వెంకటేశ్వర్లు, సుందర్, ముస్తఫా, యుగేందర్, శ్రీనివాస్, లచ్చిరాం, రమేష్, శ్రీనివాస్ రెడ్డి, అనిత తదితరులు పాల్గొన్నారు.
రెడీ. శ్రీకాంత్, మోషిన్ అంత. అదేవిధంగా
శ్రీకాంత్ ఇటు చూడు, గట్టిగా చప్పట్లు కొట్టడం.
ఏరియా హాస్పిటల్ నుంచి కామెడీ అనిత.
చూడు చిన్న. సరే, ఇటు చూడు.
మమ్మల్ని వేరే ఉండమంటే వేరే ఉండమంటే.
చప్పట్లు కొట్టండి.
అయిపోయింది. ఏమైనా 2000, 2500 వచ్చినాయి బాబు.
అందరూ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితోటి ముగిస్తాం.
అధికారులకు కూడా ఆశ్రయం ఇచ్చి వారిని ఆదుకున్నటువంటి చరిత్ర మన AITUCకున్నది. సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఏదైతే ఉందో చరిత్ర గల యూనియన్, దీంట్లో పనిచేసేటువంటి కార్మిక వర్గం కానీ, డెలిగేట్లు కానీ, కార్యకర్తలు కానీ అంకిత భావంతో, సోదర భావంతో ఈ యొక్క ప్రొడక్షన్ సింగరేణి బాగుపడాలి, అభివృద్ధి చెందాలనేటువంటి ఏదైతే ఆలోచనతోటి, అభివృద్ధితోటి కార్మిక వర్గం ఇక్కడ పనిచేస్తూ ఉంటారనేది అధికారులకు తెలుసు. కాబట్టి ఇక్కడ పనిచేసి వెళ్ళినటువంటి అధికారులు చాలా మన్ననలు పొందినటువంటి, అనేక ఏరియాలో గొప్ప పేరు సంపాదించినటువంటి చరిత్ర అధికారులకు ఉన్నది. కార్మిక వర్గం కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చాలా మర్యాదగా, గౌరవంగా పనిచేసి ఉత్పత్తికి సహకరించేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అదే కాకుండా అధికారులకు కూడా మనం విజ్ఞప్తి చేసేది ఏంటంటే, గత 10 సంవత్సరాల నుంచి సింగరేణిలో రాజకీయ జోక్యం కావటం వల్ల, అధికారులు బెదిరించడం వల్ల కొంతమందిని బెదిరిపోయి అడ్మినిస్ట్రేషనే పరిపాలనే ఏదైతే ఉందో అస్తుపిస్తుగా కావటం వల్ల ప్రొడక్షన్ కొంత దెబ్బతిన్నది, డిసిప్లిన్ కూడా పోయింది. కాబట్టి మా యూనియన్లో పనిచేసేటువంటి కార్యకర్తలకి మేము చెప్పినటువంటి మహానుభావుడు కొమరయ్య గారు కానీ వీరందరూ కూడా మన నాయకత్వం ఏంటంటే పని చేయాలి, మనం ఏదైతే ఉందో కోరికలు కానీ డిమాండ్లు కానీ అడగాలి, అదే కానీ పని తప్పించుకొని కాబట్టి పని చేయకుండా మరి మేనేజ్మెంట్ అదిరించి బెదిరించి చేసేటువంటి పద్ధతి మా డెలిగేట్లకు కానీ మా కార్యకర్తలకు కానీ మేము నేర్పలేదు, మా నాయకులు కూడా చెప్పలేదు. అందుకనే ఈరోజు రాజకీయంగా చాలామంది రాజకీయ నాయకులు వాళ్ళు 5 ఏళ్లే పరిపాలన వాళ్ళు, 5 ఏళ్లకు ఉన్నటువంటి వాళ్ళు ఏదైతే ఈ యొక్క సింగరేణిని దోసుకోవడానికి చాలామంది రాజకీయంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు, అడ్మినిస్ట్రేషన్నే పాడు చేస్తూ ఉన్నారు. కాబట్టి అందుకని అధికారులకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే సింగరేణి 139 సంవత్సరాల చరిత్ర ఉన్నది సింగరేణి, ఇంకా చాలా కాలం పేరు ప్రఖ్యాతులు సంపాదించినటువంటి సింగరేణి. ఈ సింగరేణి అధికారులు కార్మికులు కలిసిమెలిసి సూపర్వైజర్ కానీ, ట్రేడ్మెన్ కానీ, టెక్నీషియన్ కానీ, స్కిల్డ్ కానీ, కాంట్రాక్ట్ కార్మికులు కానీ ఉత్పత్తికి సహకరించినట్లయితే ఈ సింగరేణి భవిష్యత్ మనుగడ కొనసాగడానికి ఆస్కారం ఉన్నది. కానీ అధికారులు కానీ రాజకీయ జోక్యం చేసుకొని ఎమ్మెల్యేలు ఎంపీలు కొంతమంది వచ్చి బెదిరించి అడ్మినిస్ట్రేషను పాడు చేయడం వల్ల, డిసిప్లిన్ లోపించడం వల్ల ప్రొడక్షన్ కూడా ఆటంకం కలిగే ప్రమాదం ఉన్నది. అట్లాగనే సింగరేణిలో సేఫ్టీతో చేసినటువంటి ప్రొడక్షన్ అవసరం కాబట్టి రక్షణతో కూడినటువంటి ఉత్పత్తి కావాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకనే ఇల్లందు భవిష్యత్తు ఇంకా పెంచాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి కొత్త ఏదైతే ఉందో మరి అది రొంపేడు మైను ఎక్స్టెన్షన్ చేయాలి. అట్లానే కొయ్యగూడెం ఏదైతే అరవింద్కు ఇచ్చినటువంటిది అది కూడా మనం నడపాల్సినటువంటి బాధ్యత ఉన్నది. బొగ్గు మనమే నడపాలి కాబట్టి ఓబీ మాత్రం ప్రైవేటు వాడు తీసేటువంటి ఆస్కారంలో ఉండాలి. ఈ 21, 24 ఏదైతే రిహాబిలేషన్ ఉందో అది గతంలో ఇచ్చినట్టుగా మంచి ప్యాకేజ్ ఇచ్చి కార్మికులు సంతృప్తిపరచాలి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి జిఎం గారు అన్నీ ఆలోచించి అర్థం చేసుకొని అవగాహనతో ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు ట్రేడ్ యూనియన్ని ఏదైతే ఉందో మనుగడలో తీసుకొని మంచి పరిపాలనగా సాగించి వారు మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించాలని కోరుతూ సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ వారికి శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నాను.
మన ప్రియతమ జనరల్ మేనేజరు శ్రీ వీసం కృష్ణయ్య గారు సుదీర్ఘ కాలం పాటు మన ఇల్లందులో అనేక హోదాల్లో పనిచేసి వివిధ ఏరియాల్లో కూడా వివిధ హోదాల్లో తమ విధి కర్తవ్యాలను నిర్వర్తిస్తా మరి గతంలో మొన్న హెచ్ఆర్డీ జీఎంగా కొనసాగుతూ ఈనాడు ఇల్లందులో జనరల్ మేయర్గా విధులు నిర్వహించే దానికోసం విచ్చేసినటువంటి శ్రీ కృష్ణయ్య గారికి సాదర స్వాగతం పలికే దానికోసం ఈ యొక్క మహత్తర కార్యక్రమాన్ని సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ AITUCగా మరి దాని అనుబంధ ప్రజా సంఘాలుగా కమ్యూనిస్టు పార్టీగా తీసుకోవడం జరిగింది. ఏది ఏమైనా చాలా కృష్ణయ్య గారు రావడం చాలా శుభపరిణామం. ఎందుకంటే కృష్ణయ్య గారు కష్ట సుఖాల్లో తోడుండేవారు, మంచి స్వభావి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలనేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి శ్రీ కృష్ణయ్య గారు. అటువంటి జీఎం గారు ఈరోజు ఇల్లందుకు రావడం చాలా గర్వకారణంగా భావిస్తూ ఈనాడు జరిగినటువంటి మహత్తర కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి వివిధ డిపార్ట్మెంట్ సోదరులందరికీ, సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఈరోజు AITUC వారి అనుబంధ కార్మిక సంఘాలన్నీ అంటే ఇల్లందు ఏరియాలో ఉన్నటువంటి మీరంతా అటు పురుషులైతే ఏంటి, ఇటు మహిళలు అయితే ఏంటి, చాలా దూరం నుంచి, అంటే చాలా దూరం నుంచి అంటే ఇక్కడ నుంచి ఒక 5 కిలోమీటర్లు ఉంటుంది. బహుశా మీరంతా ఇక్కడే డ్యూటీలు చేసుకొని కూడా వచ్చి ఉంటారు. మీరందరూ వచ్చి నన్ను సన్మానించినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. యాక్చువల్గా నేను ఇక్కడ అపాయింట్మెంట్ అయిన దగ్గర నుంచి కూడా ప్రతి ఒక్కరితోటి హ్యూమన్ టచ్గా ఉంటాను అన్నట్టు. ఆయన పేరేంటి, ఆయన ఇల్లు ఎక్కడ, ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఏం చదువుతున్నారు అనేది, అంటే నేను 91 డిసెంబర్ 13 వచ్చాను. అప్పటి నుంచి 21 ఇంక్లైన్లో ఉన్నటువంటి వాళ్ళు చాలా వరకు ఇక్కడైతే ఏంటి JK5లో ఏంటంటే ప్రతి ఒక్కరిని ఆయన ఎక్కడ ఏం చేస్తాడు, ఏ పని చేస్తాడు, ఏ జంక్షన్లో పని చేస్తాడు, ఇవన్నీ నాకు ఐడియా ఉండేది అన్నట్టు. ఆ పలానా ఆయన ఇక్కడ పోయిండు, ఇక్కడ హ్యాంపర్ అవుద్ది అనే ఆలోచనతో కూడా ఉండేవాళ్ళం. అట్లా హ్యూమన్ టచ్ అనేది నాకు అంటే ప్రతి ఒక్కరిని వాళ్ళ డీటెయిల్స్ తెలుసుకుంటాను, వాళ్ళ హిస్టరీ తెలుసుకుంటాను. అంటే ఇప్పుడు మెషిన్ మైనింగ్ వచ్చిన తర్వాత ఏంటంటే కొద్దిగా కల్చర్ చేంజ్ అయింది. అప్పుడు రాడిస్ కార్మికులు, టైం రైడోళ్ళు అందరూ కలిసి పనిచేసేవాళ్ళు. ఇది మాది అని చెప్పేసి పనిచేసేటటువంటి కార్మికుల్ని ఇక్కడే చూశాను. ఆ తర్వాత తర్వాత కొద్దిగా వర్క్ కల్చర్ చేంజ్ అయ్యి డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్తో కొంతమంది ఇప్పుడు ఆఫీసర్లు కార్మికులు మాట్లాడుకోలేని పరిస్థితుల్లో కూడా ఉంటారు, డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ. చాలామంది మనకు లోకల్ వాళ్ళు ఉన్నా కూడా ఎవరో ఏముంటో తెలియని పరిస్థితుల్లో బజార్లో ఉన్నాం, మన పక్కింటి వాళ్ళు మనకు తెలియకోకుండా అట్లాంటి పరిస్థితుల్లో కూడా మైన్స్ నడుస్తున్నాయి. ఏది ఏమైనా కానీ సంస్థ కొరకు ఎంతమంది మీరు క్యాజువల్ ఎవరు ఉన్నారు చేతులు ఎత్తండి. సరే సరే, ఓకే ఓకే. మీరు మా వాళ్ళతో పాటు సమానంగా పనిచేస్తున్నారు. కాకపోతే మీకు వచ్చేటటువంటి శాలరీస్ తక్కువ ఉన్నాయి, కొంతమంది ఫైట్ చేస్తున్నారు, మీకు కూడా వేజెస్ కావాలని చెప్పేసి మొట్టమొదటిసారిగా మొన్న 5,000 రూపాయలు గుర్తించి, మీ యొక్క శ్రమను గుర్తించి కంపెనీ 5,000 రూపాయలు ఇవ్వడం జరిగింది బోనస్ కింద. అట్లాగే మీ సేవలు మా కంపెనీకి అంటే సింగరేణి కాలేజ్ కంపెనీకి చాలా వర్క్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ కంపెనీలో 38,000 మంది కార్మికులు ఉంటే మీరు కూడా దాదాపు 20,000 మంది కార్మికులు దాక్కున్నారు. కొంతమంది లెక్కలో ఉన్నారు, కొంతమంది లెక్కలు లేకపోవడం, చాలా వరకు పనులు మీతోటి అవుతున్నాయి. మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మాకు ఉన్నటువంటి సోర్సెస్లో అంటే ఇంతకుముందు వెహికల్స్ కానీ ఇంకా చాలా చాలా బయట వాళ్ళతో కూడా సంబంధాలతో పెట్టుకుంటూ ఆ విధంగా అసంఘటిత కార్మికులే కంపెనీలో చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ బాగా పనిచేస్తున్నారు. హితోధికంగా కంపెనీకి లాభాల్లో కూడా మీ శ్రమ చాలా ఉపయోగపడుతుంది. సింగరేణిలో ఇల్లందు ఏరియా మనుగడ కొనసాగించాలంటే ఈ జేకే ఓపెన్ కాస్ట్ అంటే ఓపెన్ కాస్ట్ ఎక్స్టెన్షన్ రొంపేడని ప్రత్యేకంగా పేరు పెట్టుకోకుండా ఉన్న మైన్కు బౌండరీ చేంజ్ చేసుకొని కోల్ మైన్ స్టార్ట్ చేస్తాం. బహుశా ఫిబ్రవరిలో ఈసీ రావచ్చు. వచ్చిన తర్వాత 24, 25కు ప్రొడక్షన్ స్టార్ట్ చేస్తాం. ఫారెస్ట్ వాళ్ళు కూడా పర్మిషన్ ఇచ్చారు, అది మీకు తెలుసు. ఆ తర్వాత మన ల్యాండ్లో ఉన్నటువంటి, గవర్నమెంట్ ల్యాండ్లో ఉన్నటువంటి చెట్లు కూడా పడేయడం కొరకు పర్మిషన్ తీసుకున్నాం. అట్లాగే విజయలక్ష్మి నగర్ కూడా వాళ్ళకి రీలొకేషన్ చేస్తాము, R&R package కాకోకుండా, ఎందుకంటే వాళ్ళు సింగరేణి ల్యాండ్లో ఉన్నారు కాబట్టి. అంటే అల్టిమేట్గా కలెక్టర్ గారు ఏం చెప్తే అది మేము అనుకునేది కాదు, ఆయన ఏమంటే అది ఇవ్వడం మా పని అంతవరకే. కానీ యూనియన్ వాళ్ళు కూడా సహకరించాలి. ఏడీస్ వాళ్ళు R&R package కాదు, రీలొకేషన్ అనేది మీరు ఒప్పించి కలెక్టర్ గారిని R&R package ఇవ్వమంటే ఇచ్చుడే ఉంటుంది కంపెనీ. కలెక్టర్ గారు ఏం చెప్తే అది. యాక్చువల్గా ఏంటంటే ఎక్సెప్ట్ సింగరేణి మిగతా స్టేట్స్లలో కంపెనీ వాళ్ళే ఇలాంటి స్కీమ్లన్నీ తయారు చేసుకొని వాళ్ళే ఇంప్లిమెంట్ చేస్తారు. ఇక్కడ మాత్రం గవర్నమెంట్ వాళ్ళు మనకు సహకరిస్తున్నారు. ఓకే, అది మంచి పరిణామం ఇక్కడ, అంటే ఎవరికి అన్యాయం జరగకోకుండా. అదే వేరే స్టేట్లో ఏంటంటే ఒక 10 మందిని పెట్టుకొని మిగతా వాళ్ళందరూ లూటీ చేస్తారు. అట్లాంటిది ఏం లేకోకుండా చేస్తున్నారు. ఏది ఏమైనా కానీ మనకు కొత్త ప్రాజెక్ట్ రావాలి, మీరందరూ అందరం మనం పనిచేస్తూ బాగుండాలని చెప్పేసి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇక్కడి కార్యక్రమంలో మనం సహకరించినటువంటి శ్రీ శ్రీరామ్ కృష్ణ గారు, జలమేయర్ గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మన కార్యక్రమానికి సుదీర్ఘ దూరం నుంచి కూడా మన ఖమ్మం నుంచి నుంచి మన అడిషనల్ జనరల్ సెక్రటరీ గారు రావడం, ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొనడం మనం చాలా సంతోషంగా భావిస్తూ, కానీ మిర్యాల రంగయ్య గారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మన స్థానిక ప్రీతమ నాయకులు మన కామ్రేడ్ కె సారయ్య గారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మన ఆఫీస్ బేరర్స్ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ.